శ్రీ దుర్గాదేవి జ్యోతిష్యాలయం. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒకే ఒక్కసారి గురువు గారికి ఫోన్ కాల్ చేయండి. దూర ప్రాంతాలలో ఉన్నవారికి ఒకే ఒక్క ఫోన్ ద్వారా వెంటనే పరిష్కారం చెప్పబడును. మీ ముఖం, ఫోటో, చెయ్యి, పేరు, వయస్సు, గోత్రం వాట్సాప్ చేయండి. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవడం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషుల ఎటువంటి గుప్త సమస్యలకైనా, ఎటువంటి సమస్యలకైనా రోజులలోనే పరిష్కారం చూపబడును. గురుస్వామి రామయ్య గారు. మా ఫోన్ నెంబర్ 9398344096.
మకర రాశి జాతకులు ఈ రోజున జీవిత భాగస్వామి వల్ల జరిగేది తెలిస్తే ఖచ్చితంగా షాక్ అయిపోతారు. ఈ మార్పు వస్తుంది, ఈ సంఘటనలు జరగబోతున్నాయి. ఈ రోజు కలిగే మీకు శుభ అశుభాలకి సంబంధించిన పూర్తి అంశాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ఏ దేవత ఆరాధన చేసుకోవడం వల్ల మీకు అనుకూలంగా మారుతుంది, ఆర్థిక పరిస్థితి, కుటుంబ పరిస్థితి, అప్పుల బాధల గురించి ఎటువంటి పరిహారాలు చేసుకోవాలో, ఈ రోజున ఏ పరిహారం మీకు కలిసి వస్తుందో అనేటటువంటి పూర్తి అంశాల గురించి ఈ వీడియోలో మనం విపులంగా తెలుసుకుందాము. వీడియో మీకు నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ అయితే చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. అలాగే కొత్తగా మా ఛానల్ని చూస్తున్న వారు ఖచ్చితంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మకర రాశి జాతకుల గురించి చెప్పుకోవాలి. రాశి చక్రంలోని 12 రాశుల్లో ఈ రాశి వారు ప్రత్యేకంగా ఉంటారు. ఈ రాశికి అధిపతి శనిదేవుడు. ఎప్పుడూ కూడా తీవ్రమైన ఆలోచన శక్తితో భిన్న దృక్పథంతో ఉంటారు. వీరి మనస్తత్వం వినూత్న ఆలోచనలను, సమాజానికి తోడ్పడే ఆత్మీయత, స్వేచ్ఛను ఇష్టపడే స్వభావం ఉంటుంది. ఈ రోజున వీరికి సామాజికంగా కూడా గొప్ప గుర్తింపు వస్తుంది. వీరి యొక్క లక్షణాల్లో అత్యధికంగా కనిపించేది భవిష్యత్తు పట్ల దృష్టి, సాంకేతికత మీద ఆసక్తి ఉంటుంది. కొత్తగా ఏదో చేయాలి అనే తపన నిత్యము కూడా ఉంటుంది. ఈ రాశి వారు అన్నింటినీ కూడా కలిసి వచ్చే విధంగా మార్చుకోగలరు. ఎదుటి వ్యక్తితో ఎలా పని చేయించుకోవాలి, వీరిలో ఉన్న ప్రణాళికలు ఎలా ముందుకు తీసుకుని వెళ్ళాలి, ఇలా చాలా వరకు కూడా తెలివిగా ఉంటారు. అలానే ఎదుటి వారికి కష్టాన్ని కలగచేయరు, మోసం అంతకంటే చేయరు. ఇక ఈ రోజున వీరికి జీవిత భాగస్వామి వల్ల ఒక పెద్ద ఆర్థిక ఊరట రావచ్చు. వాళ్లకు వచ్చిన అవకాశం మీరు కూడా ఉపయోగించుకోవచ్చు అన్నమాట. ఈ రోజున మీ జీవిత భాగస్వామితో నిశ్చింతగా గడిపితే గతంలోనే మనస్పర్ధలు తొలగిపోతాయి. ప్రేమలో ఉన్న వారికి భావోద్వేగపూరితంగా వ్యవహరించకుండా సహనం పాటించండి. ఒక చిన్న మాట పెద్ద విరోధాన్ని తీసుకురావచ్చు. కుటుంబంలో పెద్దల సలహాతో ఒక సమస్య పరిష్కార దిశగా వస్తుంది. కొంతకాలంగా మీరు ఎదుర్కొంటున్న అప్పుల ఒత్తిడికి ఈ రోజున కాస్త ఉపశమనం దక్కొచ్చు. సుదీర్ఘకాలిక పెట్టుబడులకు ఇది అనుకూలమైన సమయం కాదు అన్నమాట.
అప్పులు తీర్చుకోవడానికి మిత్రుల సహాయం మెల్లగా కనిపించనుంది. ధనం వచ్చేది తక్కువైనా మీకు నిలుపుదలతోనే ఈ యొక్క తత్వంతోనే బలంగా ఉంటారని చెప్పుకోవచ్చు. ఎప్పుడూ కూడా పొదుపు చేయడానికి ప్రాధాన్యత ఇస్తారు. మకర రాశి జాతకులు నిత్యము కూడా ప్రణాళికాబద్ధంగా ఉంటారు. ఈ రోజు ప్రత్యేక పూజలు చేయవలసిన దానాలు కూడా చేసుకోండి. మీకు స్తోమతకు తగ్గట్లు దానం చేయండి. అలాగే మహాలక్ష్మీదేవికి శుద్ధమైన తెలుపు రంగు పుష్పాలతో పూజ చేసుకోండి. ఈరోజు చేసుకున్న దానాలు మీకు చాలా వరకు సంతృప్తిని కలగచేస్తాయి. మీ మనసులో ఏదైనా ఆందోళన, కాస్త అసమ్మతి ఉన్నా తొలగిపోతాయని చెప్పొచ్చు. తెల్ల వస్త్రాలు ధరించండి. ఈ రోజు అంతా కూడా ప్రశాంతంగా ఉంటుంది. స్తోమత ఉంటే కందిపప్పు కానీ లేకపోతే మీరు మినుములు కానీ దానంగా ఇవ్వండి. బ్రాహ్మణులకు కానీ పేదవారికి కానీ దానంగా ఇవ్వండి. ఓం శ్రీం హ్రీం శ్రీం మహాలక్ష్మియే నమః ఈ యొక్క మంత్రాన్ని మీకు కష్టం వచ్చినా, మీకు బాధ అనిపించినా, మీ మనసు ఒత్తిడిలో ఉన్నా తప్పకుండా ఈ రోజు జపించండి. మీ యొక్క బాధల నుంచి, అప్పుల బాధల నుంచి, మీ యొక్క సమస్త సకల ఇబ్బందుల నుంచి మీకు ఖచ్చితంగా మానసిక స్థైర్యం కలుగుతుంది, కనువిప్పు కలుగుతుంది. ఎవరు మంచి చెడు అని బేరీజు వేసుకునే తారతమ్యత ఖచ్చితంగా మీలో వస్తుంది. ఇంకా ఉద్యోగస్తులకు వచ్చి ఉన్నతాధికారుల నుంచి ప్రశంసలు వస్తాయి. కొత్త బాధ్యతలు అధికమవుతాయి. కానీ అవి మీ ప్రతిభను చాటే అవకాశాలే కనిపిస్తున్నాయి. వ్యాపారస్తులకు కొత్త ఒప్పందాలపై సంతకం చేసే ముందు ఈ రోజున నిశితంగా పరిశీలించమంటూ సూచించడం జరుగుతుంది. మిత్రులతో చేసే వ్యాపారాల్లో చిన్న ఇబ్బందులు తలెత్తొచ్చు. ధైర్యంగా ఎదుర్కొంటే విజయమే అవుతుంది. ఇంకా రియల్ ఎస్టేట్ వారికి పెట్టుబడులు అలాగే స్థిరాస్తి విషయంలో ఈ రోజున చిన్న చిన్న వివాదాలు వచ్చే సూచన ఉంది. కొనుగోలు విషయంలో భూమి పత్రాలు పూర్తిగా పరిశీలించినప్పుడు మాత్రమే ముందుకు వెళ్ళాలి. వాస్తు నిబంధనలు పాటించడం వల్ల శుభ ఫలితాలు లభించవచ్చు. వాయు దిశలా అనుకూలం కాదు, జాగ్రత్తగా ప్లాన్ చేయండి. ప్రయాణానికి ముందు మీరు పూజ చేసుకుని ఇంట్లో ఇష్టదేవత ఆరాధన లేదా వినాయకుని పూజ చేసుకోవడం శుభప్రదంగా చెప్పడం జరుగుతుంది. ముఖ్యమైన పత్రాలు, ఎలక్ట్రానిక్ వస్తువులు జాగ్రత్త. ఒక చిన్న అపశృతి ఉండే సూచన ఉంది. అలాగే ఒక ప్రత్యేక సూచన వచ్చి ఈ రోజున మీ జీవిత భాగస్వామి వల్ల ఆశ్చర్యకర పరిణామం చోటు చేసుకుంటుంది. వారు తీసుకున్న నిర్ణయం మీ జీవితంలో ఒక కొత్త మార్గం తీసుకొస్తుంది. ఒక అవకాశాన్ని మిమ్మల్ని కలపడం ద్వారా మీరు కొత్త ఆర్థిక స్థితికి చేరే అవకాశం ఉంది. సహనం మరియు సమన్వయం ఉంచిన వారికి అదృష్టం చుట్టూ తిరుగుతుంది.
ఈరోజు మీరు చాలా వరకు కూడా ప్రణాళికబద్ధంగా ఉండండి. ఎదుటి వారి మాటలతో మీ నిర్ణయాలను మార్చుకోవద్దు. అదృష్టం చుట్టూ తిరుగుతుంది. శని గ్రహం మరియు లక్ష్మీదేవిని ఈరోజు పూజించుకోండి. శనిదేవునికి అర్ఘ్యం సమర్పించండి. నీలిరంగు పుష్పాలతో పూజ చేయండి. సహజంగా వీరు ధైర్యవంతులు. అడ్డంకులు వచ్చిన మనశ్శాంతి ఎప్పుడూ కోల్పోరు. మీ ఆత్మవిశ్వాసమే ఈ రోజు విజయానికి మెట్టుగా ఉండొచ్చు. భవిష్యత్తు పట్ల ఆశను కోల్పోవద్దు. శనిగ్రహం ఆలస్యంగా న్యాయం చేస్తాడు, కానీ నిర్లక్ష్యం మాత్రం అస్సలు చెయ్యడు. శనిదేవుణ్ణి చూసి అందరూ భయపడుతుంటారు, కానీ శనిదేవుడు ఒక మంచి దేవుడని ఎవరు గ్రహించరు. అమ్మో శని అనగానే భయపడిపోతూ ఉంటారు. కానీ శనిదేవునికి కొన్ని ప్రత్యేక నియమాలు ఉంటాయి. పూజలు దానాలు చేయడం వల్ల కూడా ఇతరులకు శనిదేవుడు శాంతించి తప్పకుండా అనుగ్రహాన్ని ఇస్తాడు. ఈ రోజున ప్రత్యేకంగా శనిదేవుణ్ణి పూజించుకోండి. అలాగే మహాలక్ష్మీదేవి పూజ చేసుకోండి. తెలుపు రంగు పుష్పాలతో ముద్దపప్పుతో మహాలక్ష్మీదేవిని పూజించి నైవేద్యం సమర్పించండి. శనిగ్రహ పూజలు కూడా చేసుకోండి. మంగళవారం లేదా శనివారం తిథి నాడు ఎక్కువగా శని పూజకు అనుకూలం కావున మీకు ఉన్న శని దోషాలు తొలగిపోవాలంటే ఈ విధంగా చేసుకోండి. శనిగ్రహ నామస్మరణ నిత్యము చేసుకుంటే అద్భుత ఫలితాలు ఉంటాయి. దుర్గాదేవి పూజలు కూడా చేసుకోవడం మీకు మేలు కలగ చేస్తుంది. ఆరోగ్యపరంగా ఈ రోజున కాస్తంత అననుకూలత కనిపిస్తుంది. కావున మీరు అశ్రద్ధ వహించొద్దు. మీకు ఏదైనా కష్టమున్నా బాధ ఉన్నా వెంటనే ఉపశమనం పొందుకోవడం కోసం వైద్యుడిని సంప్రదించడం చాలా అత్యుత్తమం. ఈ రోజు ఎలాగైనా ఉదయం లేచి కనీసం 20 నిమిషాల పాటు వీరు సూర్య నమస్కారాలు చేసుకోవడం మంచిది. మీ శరీరంలో శక్తి ప్రసరణకు ఇది దోహదపడుతుంది. నీలం రంగు వస్త్రాలు శని అనుకూలత కోసం శుభ్రంగా ఉన్న నీలం రంగు దుస్తులు ధరించండి. తులసి ఆకులను 3 వేళ్లతో తాకి నీటిలో వేసి తాగడం శరీర శుద్ధికి, మానసిక ప్రశాంతతకు దోహదం చేస్తుంది. ఈ రాశివారు ఈ రోజున అద్భుత సమయంగా ఉంటుంది. జీవిత భాగస్వామి ద్వారా ఊహించని అవకాశం, ఒక గొప్ప మార్పు మీ జీవితాన్ని తాకబోతుంది. మీరు నమ్మకం లేకపోయినా వారితో జరిగిన చిన్న సంభాషణ మీ భవిష్యత్తు మార్గాన్ని మలుపు తిప్పగలదు. ఇది ఆర్థికంగా కావచ్చు, ఎమోషనల్గానే కావచ్చు, మీ మనసును స్వాంతన పరుస్తుంది, ధైర్యాన్ని నింపుతుంది. కాలం చాలా దూకుడుగా మారుతుంది. అది మీ భాగస్వామి నుంచి వచ్చే ప్రోత్సాహంతో ఈ రోజున కలుగుతుంది. కనుక వారిని ఈ రోజునే, ఏ రోజునే కాదండి, ఎప్పుడూ గౌరవంగా చూసుకోండి. ఈ రోజునే కాదండి, ఎప్పుడూ గౌరవంగా చూసుకోండి. వారితో ఎప్పుడైనా సరే మాట మాట్లాడేటప్పుడు చూసుకుని మాట్లాడండి. ఆ మాటల మధ్య ఈ రోజున ఆశ్చర్యం దాగి ఉంటుంది. ఎక్కువగా ఒకరినొకరు పొంతన లేకుండా మాట్లాడుకుంటూ జీవితం దుర్బలంగా మార్చుకోవద్దు. ఒకరినొకరు అర్థం చేసుకుని జీవితంలో ముందుకు సాగుతూ ఉండండి. ఇంకా ఈ రోజున వీరికి ఉద్యోగ రంగంలో అనుకూల పరిస్థితులు ఏర్పడబోతున్నాయి. ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న ప్రశంస లేదా ప్రమోషన్కు సంబంధించిన సంకేతం మీకు మెల్లిగా లభించబోతుంది. పై అధికారుల నుంచి మీ పనితనం పైన స్పష్టమైన నమ్మకం ఏర్పడుతుంది.
ఇక ఇంటర్నల్ మీటింగ్ అప్రూవల్ లేదా చిన్న కమ్యూనికేషన్స్ మీ కెరియర్లో కొత్త దారిని తెస్తుంది. ఇంకా అప్పుల నుంచి విముక్తి ఈ రోజున తప్పకుండా ఏ విధంగా అయినా లభించవచ్చు. ఎప్పటి నుంచో కదలని అప్పుల భారం వల్ల మీపై ఒత్తిడి పెరిగిన మాట నిజమే. కానీ మీకు గత సమస్యలు ఒక్కొక్కటిగా పరిష్కారం కావడంలో అప్పుల బాధ కూడా తీరుతుంది. కానీ ఈ రోజున శని అనుగ్రహంతో ఒక అద్భుత పరిణామం చోటు చేసుకుంటుంది. మీకు అప్పు ఇచ్చిన వారు గడచిన కాలంలో మీ మాట వినని వారు స్వయంగా వచ్చి మీ డబ్బును తిరిగి ఇస్తారు. ఇది ఆశ్చర్యాన్ని కలిగించే ఒక శుభ పరిణామం. కొంతకాలంగా ఎదురు చూస్తున్న ఆ రికవరీ ఒక ఫ్రెండ్ అయినా కావచ్చు, వ్యాపార భాగస్వామి కావచ్చు, అకస్మాత్తుగా మీ వద్దకు రావచ్చు. మిమ్మల్ని సంప్రదించి పాత బకాయిని మీకు తిరిగి ఇవ్వడానికి సిద్ధంగా ఉంటారు. ఇది శని మరియు లక్ష్మి అనుగ్రహం కలయికతో అనివార్య పరిణామంగా చెప్పుకోవచ్చు. ఫ్రెండ్స్, చూసారుగా ఈ రోజున వీరికి ఎలా ఉండబోతుంది, జరగబోయే శుభ అశుభ పరిణామాలు ఏమిటి, ఆశ్చర్యాన్ని గొలిపే కొన్ని అవకాశాలు ఏమిటి, కొన్ని పరీక్షలు ఏమిటి, మీ జీవితాన్ని ఏ దిశగా కొత్తగా శని భగవానుడు నడిపించబోతున్నాడు. అలాగే నిత్యం భగవంతునిపై భరోసా ఉంచండి, విశ్వాసంతో ముందుకు సాగండి, విజయాలు తప్పనిసరిగా వస్తాయి.